ఒకటే ఇతివృత్తాలు ఏ ఏ లెసన్స్కి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. దేశభక్తి అనే ఇతివృత్తం తెలుగు తల్లి మూడో తరగతిలో ఉంది ఆ పాఠం. దేశంను ప్రేమించుమన్నా ఏ దేశమేగినా, మా కొద్ది తెల్ల దొరతనం, మన మహనీయులు, మాతృభూమి. మాతృభూమి పాఠం వచ్చేసి దేశభక్తి కుటుంబ విలువలు కలిగి ఉంది, ఎనిమిదవ తరగతి పాఠం. ఏ దేశమేగిన తొమ్మిదవ తరగతి పాఠం. ఈ లెసన్స్ కన్నిటికీ దేశభక్తి ఇతివృత్తం కలిగి ఉంది. భాషాభిరుచి ఇతివృత్తాలు కలిగి ఉన్న లెసన్స్ పొడుపు విడుపు, మమకారం, భువన విజయం. సంస్కృతి సంప్రదాయాలు ఇతివృత్తం కలిగి ఉన్న పాఠాలు తొలి పండుగ, ముగ్గుల్లో సంక్రాంతి, it is పండుగ, డూడు బసవన్న, మన విశిష్ట ఉత్సవాలు, కప్పతల్లి పెళ్ళి, ఆచారం సంప్రదాయాలు కలిగి ఉంది కప్పతల్లి పెళ్ళి అనే పాఠం. రంగస్థలం సంస్కృతి తొమ్మిదవ తరగతి పాఠం. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఏ పద్యాలైనా నైతిక విలువలను కలిగి ఉంటాయి. సహానుభూతి అనే ఇతివృత్తం కలిగిన పాఠాలు మంచి బాలుడు, మర్రి చెట్టు, త్రిజట స్వప్నం. ప్రకృతి వర్ణన ఇతివృత్తం కలిగిన పాఠాలు మా ఊరి ఏరు, కొండవాగు, హరివిల్లు అనేది ప్రకృతికి. హాస్యం ఇతివృత్తం కలిగిన పాఠాలు మర్యాద చేద్దాం, బారిస్టర్ పార్వతీశం. పరోపకారం ఇతివృత్తం కలిగిన పాఠాలు సాయం, తీర్పు. సంభాషణ ప్రక్రియ కలిగిన పాఠాలు పొడుపు విడుపు, it is పండుగ, మంచి బహుమతి. లేఖ ప్రక్రియ కలిగిన పాఠాలు కొండవాగు, ప్రియమిత్రునికి, ప్రియమైన నాన్నకు.